మనం నల్లగా ఉన్నామా, తెల్లగా ఉన్నామా, ఎత్తుగా ఉన్నామా, పొట్టిగా ఉన్నామా, లావుగా ఉన్నామా, సన్నగా ఉన్నామా, ఇది కాదు కావాల్సింది. మన శరీరం ఎంత ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా ఉందనేదే కావాలి. లోపల మన ఆర్గాన్స్కి, మన శరీరానికి వెయ్యాలి అసలైన మాస్క్. అది దేని ద్వారా? సరైన ఆహారం, సరైన పాలలో ప్రతిరోజు మనం తీసుకోవడం ద్వారా మనం అది వేయచ్చు. అనేక మంది వ్యక్తుల సమూహం ఈ సమాజం, అనేక వైరస్లతో నిండిపోయి ఉన్న ఈ సమాజం బయటికి వెళ్ళినప్పుడు ఎందుకు కొంతమంది మాత్రమే ఆ వైరస్ల బారిపడి మంచాన పడతారు, కొంతమంది ఆరోగ్యంగా దృఢంగా ఎదుర్కొని వాళ్ళ దైనందిన జీవన కార్యక్రమాలు చేసుకోగలుగుతారు? నమస్తే అండి, this is Gangababu, proprietor of Home Life. Home Life for a health mix with black rice Diabo care food powder. ప్రతిరోజు మానవ శరీరానికి కావలసిన అన్ని పోషకాహారాలు సమపాలలో కలిపి ఇవ్వబడిందే మా Diabo care health mix with black rice food powder అనమాట. ఇది మీ శరీరానికి లోపడేస్తుంది మాస్క్. ఎటువంటి వైరస్తోనైనా పోరాడే శక్తిని మనిషి పొందుతాడు. రెండు సంవత్సరాలు దాటిన వాళ్ళ నుంచి తొంభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా ఈ ఫుడ్ పౌడర్ యూజ్ చేయొచ్చు అనమాట. మనిషి శరీరాన్ని బలంగా, దృఢంగా, ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మా health mix black rice with food powder పురాతన మూలాలను తీసుకున్న సూత్రం ఆధారంగా తయారు చేయబడింది. దీన్ని వాడిన వాళ్ళ స్పందన చూడాలంటే కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ పెట్టబడింది. దాని ద్వారా మీరు వాళ్ళ వాడిన వాళ్ళ స్పందన మీరు చూడొచ్చు. Thank you, thank you so much.